ముందుగా పుట్టపర్తి శ్రీ సాయిబాబా గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలను రాష్ట్ర ప్రభుత్వ పక్షాన తెలియజేస్తూ, ఇప్పుడే సాయిరామ్, సత్య సాయిరామ్ పుట్టపర్తి సాయిబాబా గారి మహాత్యాన్ని వారు బాల్యం నుండి కూడా ఆధ్యాత్మిక బోధనలు, ఆధ్యాత్మిక చింతనలో లోక కళ్యాణం జరగడానికి కోసం కష్టాలు ఉన్న వారిని కడలికి తేర్చేటువంటి క్రమంలో వారు చేసినటువంటి బోధనల గురించి కొన్ని సంఘటనలు వారు చెప్పడం జరిగింది. కళారంగానికి సంబంధించినటువంటి వారు కానీ, క్రీడా రంగానికి సంబంధించినటువంటి వారు కానీ, ఉన్నత పదవులలో అధిష్ఠించేటువంటి కానీ, అయ్యో సాయిబాబా గారు ఉన్నత వర్గాలు ధనవంతులకైనా పేదవాళ్లకు ఆశీస్సులు లేవంటే పేదవారి బాలికకు సంబంధించినటువంటి అంశం కూడా చెప్పిన క్రమంలో, అంటే పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో వారు చేసినటువంటి ప్రవచనాలే కానీ బోధనలే కానీ ఒక మన తెలంగాణ, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశే కాదు, మన దేశమే కాదు, నేను అనుకుంటా సుమారు వంద దేశాల పైగా అనుకుంటా నూట నలభై దేశాల వరకు కూడా వారి యొక్క ఆలోచన, వారి ఆధ్యాత్మిక ప్రవచనం వెళ్ళి ఖండాంతరాలు దాటి అనేక మంది భక్తులు పుట్టపర్తికి క్యూలో పట్టినప్పుడు ఏకంగా ఎయిర్పోర్ట్ కూడా వచ్చేటువంటి స్థాయికి ఈరోజు పుట్టపర్తి వెళ్ళిందంటే అది మన భారతదేశంలో హైందవ సంస్కృతికి నిదర్శనంగా ఈరోజు ప్రపంచ దేశాలు కూడా భారతదేశంలో ఉన్నటువంటి సనాతన ధర్మాన్ని, ఈ దేశంలో లోక కళ్యాణం కొరకు జరుగుతున్నటువంటి పూజా విధానాలు, కైంకర్యాలు కూడా గమనించి వారి వారి దేశాల్లో కూడా ఈ కార్యక్రమాలు చేసుకునే స్థాయికి ఈరోజు మన భారతదేశం వెళ్ళింది, మన హైందవ సంస్కృతి వెళ్ళింది. ప్రపంచ దేశానికి ఒక ముఖద్వారం మన భారతదేశం అవుతున్నటువంటి సందర్భంలో పుట్టపర్తి సాయిబాబా గారి శత జయంతి ఉత్సవం రావడం, వారిని మననం చేసుకునే కార్యక్రమం జరగడం, వారి ఘనంగా మరి వారు చేసినటువంటి పూల పూలమాలతో కానీ లేకపోతే ఇతరత్ర ఇప్పుడే కేక్ కూడా పెట్టిన కేక్ కట్ చేసుకొని వారి యొక్క పండుగను ఘనంగా జరుపుకునే కార్యక్రమం ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో జరగడం ఆనందదాయకం, శుభదాయకం. ఇవంతా కూడా భక్త సమాజానికి ఆనందపరిచే విధంగా ఉండేటువంటి కార్యక్రమంగా నేను భావిస్తున్నాను. ఈరోజు ఇప్పుడే వారు చెప్పినట్టు పుట్టపర్తికి దేశాధినేతలతో పాటు అన్ని రంగాల వారి శత జయంతి ఉత్సవాల్లో పాల్గొంటున్నారని చెప్పాను. అందులో భాగంగా మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా పాల్గొని ఈరోజు ఈ శత జయంతి ఉత్సవాల సందర్భంగా పుట్టపర్తి సాయిబాబా గారు చేసినటువంటి సేవలను, పుట్టపర్తి సాయిబాబా గారు లోక కళ్యాణ కొరకు అందించినటువంటి ప్రవచనాలను ఒకసారి మననం చేసుకునే సందర్భంలో తెలంగాణలో కూడా ఒక పండుగ వాతావరణంలో అధికారికంగా జరపాలని చెప్పని ఒక ఆదేశం ఇవ్వడం అనేది కూడా మనం జరిగింది, చూసినాం. ఈరోజు ఘనంగా హైదరాబాద్లో కూడా అధికార యంత్రాంగంతో జరిగినటువంటి సందర్భంలో ఈరోజు ఇక్కడ కూడా మరి సత్య సాయిరామ్ సంబంధించిన బృందం పెద్దలు సంగీత శ్రీనివాస్తో పాటు ప్రకాష్ అన్న కూడా తర్వాత ఫోన్లో చెప్పినట్టు గుర్తు, కానీ సంగీత శ్రీనివాస్ గారు మీ అందరూ కూడా వచ్చి ఈ విధంగా ఉందంటే పోయినసారి వచ్చినట్టు కూడా గుర్తుంది. తప్పనిసరిగా నేను మీ మధ్యలోకి వస్తాను, వారి ఆశీస్సులు తీసుకుంటాను. ఈ జిల్లాకు, ఈ ప్రాంతానికి, ప్రజలకు, రాష్ట్రానికి ఈ శత జయంతి ఉత్సవాల సందర్భంగా పుట్టపర్తి సాయిబాబా గారి ఆశీస్సులు జయంతి ఉత్సవాలు తీసుకుందామని చెప్పని మీ మధ్యలోకి రావడం జరిగింది. నాకు బాగా గుర్తు, నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడులో విద్యార్థి దశ నుండి వచ్చిన తర్వాత ప్రజాసేవలో రాజకీయంగా ఉండేటువంటి సందర్భంలో అప్పటి నుంచి కూడా ఆధ్యాత్మిక చింతన ఎక్కువ కాస్త పుట్టపర్తికి వెళ్ళడం జరిగింది. వెళ్దాం చూద్దామని చెప్పని ఆసక్తిగా ప్రశా ప్రశాంత నిలయంలో ప్రశాంతి నిలయం ప్రశాంతి నిలయంలో కూడా కూర్చోవడం జరిగింది. వారు అన్నట్టుగా వరుసగా కూర్చున్న తర్వాత అక్కడే కూర్చుంటామని అనుకోలేము. ఒకరి తర్వాత ఒకరు వచ్చిన కొద్ది మెల్లగా మెల్లగా జరిగే క్రమంలో ఆ సమయంలో వారు గంటకు రెండు గంటలకు వారి సమయాన్ని ప్రకటన వచ్చినప్పుడు అందరి ఆలోచన వారి నుండి వారి నుంచి ప్రసాదాన్ని అందుకోవాలని చెప్పని ఆతృతతో చూసేటువంటి సందర్భం. ఒకరికో ఇద్దరికో పది మందికి అది విభూతి రూపంలో వస్తుందా లేకపోతే ఇతరత్ర దాన్ని ఆ ప్రసాదాన్ని అందుకోవడానికి కోసం అందరూ కూడా వారిని వేడుకుంటూ గడిపినటువంటి సందర్భం. ఆ రోజు నేను విద్యలో కూడా విద్యా విధానంలో కూడా వారు సహకారం అందిస్తుందని చెప్పి అన్నప్పుడు నేను ఒక దరఖాస్తు తీసుకుని పోయాను. మా రుద్రంగిలో సహకార రంగంలో జూనియర్ కాలేజ్ నడుపుతున్నారు. ఆ జూనియర్ కాలేజ్ ఊర్లో ఉన్నటువంటి ప్రతి రేషన్ కార్డు ఉన్నటువంటి కుటుంబం కూడా చందాలుగా ఒక సంవత్సరం కళారూపంలో ఉన్నటువంటి రకంగా మరోటి అంటే అభివృద్ధి కార్యక్రమం ఈ హాల్లో చెప్పచ్చు లేదు కానీ లిక్కర్ సంబంధించి కూడా తీసుకొని వచ్చిన లాభాన్ని కాలేజీకు ఇచ్చే విధంగా నడిపేటువంటి వాళ్ళు. ఒకవేళ పుట్టపర్తి సాయిబాబా విద్యా విద్యకు సంబంధించినటువంటి విద్యాదానం చేస్తున్నాడు, అనేక కాలేజీలు నిర్మిస్తున్నాడు, ఇది వారి చేతిలో పడితే మా దగ్గరకు వస్తే ఈ కవర్ ఇవ్వాలని చెప్పి నా ఆతృతను చూసింది. సో నా దాకా అవకాశం రాలే కానీ అక్కడ ఇచ్చి రావడం జరిగింది. అంటే వారిని వారి ద్వారా మన ప్రాంతానికి సేవ చేసుకోవాలని చెప్పినటువంటి నాలాంటి అనేక మంది ఒక దేశం కాదు ప్రపంచం నలుమూల నుండి ఈరోజు ప్రశాంతి నిలయంకి వచ్చి వారి బోధనలు విని, వారి ప్రవచనాలు విని వారందరూ కూడా తమ దైనందిన జీవితాల్లో ఒక చక్కటి ఆదర్శమైనటువంటి జీవితం గడిపిందంటే దానికి మూలం తప్పనిసరిగా వారి యొక్క పుట్టపర్తి సాయిబాబా ప్రవచనం చెప్పని ఈరోజు చెప్పక తప్పదు, చెప్పవచ్చు. ఈరోజు అనేక మంది ఈరోజు ఆధ్యాత్మిక కేంద్రాలన్నీ కూడా కిటకిటలాడుతూ ఉన్నాయి. ఒక రకంగా చూస్తే పాప భీతి పెరుగుతున్నట్టుంది, అందుకే ఆధ్యాత్మిక కేంద్రాలన్నీ కలకలలాడుతూ ఉన్నాయి. ఎక్కడ చెప్పుకోవాలో తెలియక తప్పు చేస్తే ఆ పాపాన్ని వెంటాడుతున్నప్పుడు ఎక్కడో ఒకరి దగ్గర ఎప్పుడంటే చెప్పుకునేటువంటి మానసిక ప్రశాంతత ఇచ్చేది ఎక్కడంటే ఇలాంటి ఆధ్యాత్మిక కేంద్రాలు లేదా దేవాలయాలు దొరుకుతాయి. అక్కడికి వచ్చి మనసులో ఈ పొరపాటు చేసిన మన్నించు తండ్రి, మన్నించు తల్లి, నాకు మళ్ళీ మంచి మార్గంలో నడిచే అవకాశం అని చెప్పేటువంటి కోరికలు ఎక్కడ కోరుతామంటే ఇలాంటి ఆధ్యాత్మిక కేంద్రాల్లో. అలాంటిది ఈరోజు ఇక్కడ పుట్టపర్తి సాయిబాబాకు సంబంధించినటువంటి ఒక కేంద్రం సిరిసిల్లలో ఉండడం తప్పనిసరిగా మానసిక ప్రశాంతతకు ఉపయోగపడే విధంగా సాయిబాబాను తలుచుకున్నప్పుడు వారు ఇచ్చినటువంటి ప్రవచనాలను తెలుసుకొని మనం మళ్ళీ రీఇంజెక్షన్ అయ్యి అంటే మనం రీఛార్జ్ కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత డల్గా వచ్చిన ఇలాంటి ప్రశాంత నిలయాలకు వెళ్ళినప్పుడు, ఆధ్యాత్మిక కేంద్రాలకు వెళ్ళినప్పుడు కూడా రీఛార్జ్ తిరిగి వెనక్కి వచ్చడం అంటే ముఖంలో కళ రావడం కానీ, ఓ ఇప్పటి వరకు నేను చేసిన పొరపాట్లన్నీ మన్నించమని కోరుకున్నా, పొరపాట్లు వెళ్ళి ఈ రోజు ఈ సక్రమైన మార్గంలో నడతా అని చెప్పిన ఒక భావన కలిగేటువంటి ప్రాంతాలు ఇక్కడ ఉన్నాయంటే ఈ రోజు మన భారతదేశంలో పలు దేవాలయాల్లో ఉన్నాయి. అదేవిధంగా ఇలాంటి ఆధ్యాత్మిక కేంద్రాలు, ఇలాంటి ప్రవచనాలకు సంబంధించినటువంటివి ఉండడం జరిగింది. మన షిరిడి సాయిబాబా సంబంధించిన చరిత్ర చూసినా అదే కనిపిస్తుంది, పుట్టపర్తి సాయిబాబా చరిత్ర చూసినా అదే కనిపిస్తుంది. అంటే మానవుల్లో కూడా మహనీయులు ఉన్నారు. ఆ మహనీయులు చేసినటువంటి కార్యక్రమాల వల్లనే దేవుళ్ళు అయిన ఈరోజు శత జయంతి ఉత్సవాలు ఘనంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నాయంటే వారు చేసుకున్నటువంటి, వారు చేసినటువంటి ప్రవచనాలే తప్ప మరొకటి కాదని మాట సందర్భం చెప్తూ ఈరోజు మనం అందరం కూడా శాంతి శాంతి మార్గంలో వెళ్ళే విధంగా, లోక కళ్యాణం జరిగే విధంగా మనం వీలైతే కొంత సాయం చేద్దాం, నష్టం చేయకుంటుంటే సరిపోతున్నటువంటి భావనతోటి మనం ముందుకు వెళ్ళండి. తప్పనిసరిగా అంతా మంచి జరుగుద్ది, అంతా పాజిటివ్ తోనే ముందుకు పోతామన్నమాట ఈ సందర్భంగా చెప్తూ దైవత్వంలో లీనమైన వారికి చక్కటి అంటే ఆ జీవితంలో సరిపడ తృప్తిని దేవుడు ఇస్తాడు. ఆధ్యాత్మిక చింతలు ఉన్న వారికి తప్పనిసరిగా ఆ రోజు రాకపోవచ్చు, ఆ నెల రాకపోవచ్చు, ఆ సంవత్సరం రాకపోవచ్చు, కాబట్టి కానీ తప్పనిసరిగా సందర్భాన్ని బట్టి మనం కోరుకున్నటువంటి ఆధ్యాత్మిక కేంద్రం ఉన్నటువంటి ఆ దేవుడిగా నమ్మవారు కానీ తప్పనిసరిగా తప్పనిసరి వారికి ఆశీర్వదిస్తారు. దానికి నిదర్శనం నేనే మీ కళ్ళ ముందున్న. ఈరోజు చిన్న వయసులో నాకు రాజకీయంగా ఎలాంటి బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి కులంలో మున్నూరు కాపు కులం అది బ్యాక్గ్రౌండ్ రాజకీయంగా లేనటువంటి వచ్చినటువంటి వాడిని ఈరోజు ఆధ్యాత్మిక చింతనలో నమ్ముకున్నాను కాబట్టి ఈ స్థాయిలో పోయిన ఎమ్మెల్యేగా ఈరోజు భవిష్యత్తు అంటే ఆధ్యాత్మికంగా నాకు నచ్చినటువంటి కార్యక్రమాలు మెచ్చే విధంగా చేస్తూ పది మందికి సహకారం చేస్తూ పది మందిని ఆధ్యాత్మిక భావంలో ఉండే విధంగా చేసే కార్యక్రమం చేస్తూ ఈ స్థాయికి రావడం జరిగింది. కాబట్టి అందరం కూడా చక్కటి మార్గంలో నడదాం. అందరం కూడా భక్తి భావంతో, భక్తి శ్రద్ధతోటి, శాంతియుత వాతావరణంతో, స్నేహపూర్వమైనటువంటి ఆలోచనతోటి పుట్టపర్తి సాయిబాబా ఇలాంటి మహనీయులు ఈరోజు దేవుడైనటువంటి సందర్భంలో వారు ఇచ్చినటువంటి ప్రవచనాలు కూడా గుర్తు చేసుకుంటూ వారు ఇచ్చినటువంటి సందేశాన్ని తరచూ మననం చేసుకుంటూ ముందుకు సాగుతాం. మన ప్రాంతాన్ని చక్కగా ఆధ్యాత్మిక కేంద్రాలుగా మలుచుకొని ముందుకు వెళ్దాం. ఎవరైనా కష్టాలు ఉన్నప్పుడు వారికి అండగా నిలబడదాం అనే మాటతోటి ముందుకు వెళ్ళేటువంటి కార్యక్రమంలో మనం ముందుందాం మాట సందర్భంగా చెప్తూ ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణంలో ఈరోజు మాట్లాడుకుంటున్నాం. కాబట్టి మన రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి తలమానికం ఒకటేమో కార్మిక రంగం అయితే ఒకటి మరొకటి ఆధ్యాత్మిక రంగం, కళారంగానికి, కార్మిక రంగానికి సంబంధించినటువంటి నేతలకు సంబంధించినటువంటిది ఈ ప్రాంతంలో అయితే మరో పది కిలోమీటర్లు దాటితే ఆధ్యాత్మికమైనటువంటి చక్కటి వాతావరణం అందించి భారతదేశంలో దక్షిణ కాశీగా పేరు విధంగా రాజరాజేశ్వర స్వామి ఆలయం నిలయం ఉండడం, నిత్యం వేలాది మంది భక్తులు, సోమవారం అయితే లక్ష మంది కూడా భక్తులు వచ్చి శివరాత్రి, అదేవిధంగా శ్రీరామనవమి, శివకాళి విధంగా అనేక సందర్భాలు కూడా వేరే రాజన్న ఆలయం మీరు కూడా అందరూ వచ్చే ఉంటారు. ఇంత ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణంలో ఉన్నవారు బహుశా మీరు అనేక మార్లు ఆ దేవాలయం కూడా వచ్చుంటారు. అలాంటి దేవాలయాన్ని కూడా ఈరోజు అభివృద్ధి పరిచేటువంటి అవకాశం, విస్తరణ చేసే అవకాశం రావడం ఈ ప్రభుత్వ హయాంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, గౌరవ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు, మన జిల్లాకు సంబంధించిన మంత్రులు పెద్దలు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు గారు. గతంలో నాకు ఏ పూర్వజన్మ సుకృతంగా భావిస్తా రెండు మార్లు దేవస్థానం చైర్మన్ పనిచేసే అవకాశం వచ్చింది. ఒకసారి ఫెస్టివల్ కమిటీ చైర్మన్ అంటే ఐదు మార్లు మహాశివరాత్రి ఉత్సవాలు జరిపినటువంటి సందర్భం. అంటే ఏదో కనెక్ట్, ఆధ్యాత్మికంగా ఏదో కనెక్ట్ ఉండడం వల్లనే ఈ అవకాశం వచ్చింది. పూర్వజన్మ సుకృతంగా భావించిన ఈ రోజు ఎమ్మెల్యేగా విప్ అయిన తర్వాత ఆలయ విస్తీర్ణ చేసేటువంటి అవకాశం రావడం, వారి సహకారంతో నూట యాభై కోట్ల రూపాయలు వెచ్చించడం, వీలైనంత తొందరలో ఆ దేవాలయం కూడా మరో వంద సంవత్సరాలు లేదు ఇంకా మరో రెండు వందల సంవత్సరాలు కూడా సరిపడే వచ్చేటువంటి భక్తులకు ఉపయోగపడే విధంగా చక్కటి విస్తీర్ణంలో చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తారు. దానికి భక్త జనావళి అందరి మద్దతు కావాలని, అన్ని రాజకీయ పార్టీల మద్దతు కావాలని, అన్ని వర్గాల మద్దతు, ఆధ్యాత్మికవేత్తలు, వ్యాపారవేత్తలు, అన్ని వర్గాలకు సంబంధించిన వారి మద్దతు కావాలని ఇప్పటికే మేము అప్పీల్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా అన్ని వర్గాలు మరి సహకరించడం వల్ల పనులు కూడా మొదలవుతాయి. అది కూడా వీలైనంత తొందరలో మన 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 రాజన్న సిరిసిల్ల జిల్లాకు ఒక తలమానికం, తెలంగాణకు ఒక తలమానికంగా ఓవైపు యాదగిరి గుట్ట, మరోవైపు రాజరాజ స్వామి, ఈ విధంగా ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఈ రెండు దేవాలయాలు ఇంకా ముందుకు పోయే క్రమంలో పక్కన కొండగట్టు అంజన్న, ఆ తర్వాత అరపల్లి లక్ష్మణ స్వామి, ఈ విధంగా దేవాలయ అభివృద్ధి కోసం అటువైపు బాసర సరస్వతి అమ్మవారి దేవాలయం కూడా ఈ ప్రభుత్వం అభివృద్ధి పథంలో తీసుకొని పోయే క్రమంలో గోదావరి తీరం ఉన్నటువంటి దేవాలయాలు కాళేశ్వరం నుంచి ముక్తేశ్వర స్వామి వారు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ ఆలోచనలు ఉన్నటువంటి సందర్భాన్ని కూడా నేను చెప్పే ప్రయత్నం, ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమం కాబట్టి చెప్పే ప్రయత్నం చేస్తూ వీటన్నిటి కూడా పరిపూర్ణం కావడానికి కోసం భక్త జనవాళిలో ఉన్నటువంటి మనమందరం కూడా మద్దతు ఇద్దాం. ఇలాంటి చక్కటి కార్యక్రమాలకు మరి కార్యక్రమం హాజరవుతూ లోక కళ్యాణం జరిగే విధంగా ముందుకు పోవడం కోసం ప్రయత్నం చేద్దాం. అందరూ కూడా ఈ అంశంలో ప్రతినబూనే విధంగా ఉండాలి, ఆధ్యాత్మిక వాతావరణాన్ని పెంపొందించాలి రాబో రాబో రోజుల్లో మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఇక్కడ నన్ను ఆహ్వానించి ముఖ్య అతిథిగా మరి ఈరోజు నన్ను రమ్మని ఆహ్వానించినటువంటి సిరిసిల్ల శ్రీ సత్యసాయి సంబంధించినటువంటి బాధ్యులందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. రాబో రోజుల్లో మీ ట్రస్ట్ ద్వారా ఏవైతే కార్యక్రమాలు సమాజానికి ఉపయోగపడేటువంటివి, ఈరోజు సాంఘిక దురాచారం రూపుమాపేటువంటివి, లేదా ఇతరత్ర భక్తి భావంతో మీరు తీసుకుపోయేటువంటి ప్రతి కార్యక్రమంలో మా వంతు సహకారం తప్పనిసరిగా ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాలు రావాల్సిన అవసరం ఉంది. గ్రామాల్లో కూడా ప్రజలు చైతన్యపరచాల్సిన అవసరం ఉంది. గ్రామాల్లో కూడా ఆధ్యాత్మిక చింతన వైపు ఈనాటి యువతను కూడా తీసుకురావాల్సిన అవసరం ఉన్నటువంటి సందర్భంలో మీ వంతు పాత్రను కూడా పోషించాలని చెప్పని మీరందరూ కూడా చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకు భక్తుల యొక్క మనోభావాలకు అనుగుణంగా తీసుకుని ముందుకు పోవాలని చెప్పని మన సాంప్రదాయాల్ని కాపాడే విధంగా మీరందరూ ఉండాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి పుట్టపర్తి శ్రీ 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 సాయిబాబా గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఆ వారి ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలకు అందాలి, మనకందరికి అందాలి, అందరము బాగుండాలి. సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి బ్రహ్మాండంగా కురిసి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టైశ్వర్యంతో, ఆయుధంతో ఉండాలని చెప్పని ప్రార్థన చేస్తూ అందరికీ మరోసారి శ్రీ పుట్టపర్తి సాయినాథుని వందవ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు, నమస్కారం తెలియజేస్తున్నాను.